Hello friends, welcome to jobs information in Telugu YouTube channel. Friends, ఈ వీడియోలో నేను అటెండర్ జాబ్స్ గురించి అనేది మీకు చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ రిలీజ్ చేసింది, ఇందులో ఎన్ని అటెండర్ జాబ్స్ ఉన్నాయి, శాలరీ ఎంత, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వివరించడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి, నేనైతే మీకు క్లారిటీగా చెప్పడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నాది వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ అయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది కొత్త వాళ్ళు వీడియోలు చూసి అలాగే వెళ్ళిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేయండి, కంప్లీట్గా వీడియో అనేది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీలైతే ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా? మనం నోటిఫికేషన్ డీటెయిల్స్ కింద కంప్లీట్గా చూసినట్లయితే ఫ్రెండ్స్, ఇక నేను అటెండర్ జాబ్స్ గురించి మాత్రమే చెప్తా అని చెప్పాను కదా. ఇక్కడ మీకు వరుసగా పద్నాలుగు కేటగిరీలలో జాబ్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ యాభై ఆరు జాబ్స్కి సంబంధించి టోటల్గా ఉండే వాటిలో ఇరవై మూడు ఉద్యోగాలు అనేటివి ఓన్లీ అటెండర్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఓకేనా? ఇది బాగా జాగ్రత్తగా గమనించండి. మీరు ఇంకా బాగా చూసినట్లయితే ఇక్కడ డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఓకేనా? మామూలుగా షార్ట్ టర్మ్లో కాంట్రాక్ట్ బేసిస్ అన్నారు, కానీ అవన్నీ కూడా మామూలుగా ప్రొవిజన్ డిక్లేర్ అయ్యే వరకు వాటిని ఆ విధంగానే పరిగణిస్తారు. ఓకేనా? మీరు అలాంటివి ఏం మనసులో పెట్టుకోవద్దండి. ఓకేనా? ఇక్కడ ఆఫీస్ అటెండెంట్ కింద మనం చూసుకున్నట్లయితే పది జాబ్స్ ఉన్నాయి. ల్యాబ్ అటెండెంట్ కింద చూసుకున్నట్లయితే పదమూడు జాబ్స్ అనేటివి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ నోటిఫికేషన్ కనుక మనం గమనించినట్లయితే National Institute of Technology Warangal నుండి ఒక నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. టోటల్గా యాభై ఆరు పోస్టులు అనేవి ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇందులో ఆఫీస్ అటెండెంట్ కేటగిరీలో మనం చూసుకున్నట్లయితే కనుక మనకు మొత్తంగా పది పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మనకు శాలరీ అయితే పద్దెనిమిది వేల రూపాయలు రావడం జరుగుతుంది బేసిక్. వీటికి సంబంధించి డిఏ ప్లస్ హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్లన్నీ కలుపుకొని మనకు దగ్గర దగ్గర ముప్పై వేల రూపాయలు అయితే శాలరీస్ అనేది రావడం జరుగుతుంది. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి ట్వంటీ సెవెన్ ఇయర్స్ అయితే ఉండాలి. పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వారు ఎవరైనా సరే వీటికి అప్లై చేసుకోవచ్చు. ఇక మెథడ్ వచ్చేసి సెలెక్షన్ ఏ విధంగా తర్వాత నోటిఫై చేస్తామన్నారు సపరేట్గా. ఓకేనా ఫ్రెండ్స్? ఇక ల్యాబ్ అటెండెంట్ పోస్ట్కి వచ్చేసి మనకు సేమ్ అదే విధంగా పదమూడు పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఈ వీటికి కూడా పద్దెనిమిది వేల రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతుంది. ఇక డిఏ, హెచ్ఆర్ఏ ఇతర అలవెన్స్లు అన్ని కలుపుకున్న తర్వాత మీకు శాలరీ అనేది దగ్గర దగ్గర నియర్లీ థర్టీ థౌసండ్ అయితే ఉంటుంది. ఇక మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ వచ్చేసి డైరెక్ట్ రిక్రూట్మెంట్. ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇక ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి పదవ తరగతి లేదా ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. ఓకేనా? ఇక మెథడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి మనకు తర్వాత నోటిఫై చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి ఫీజు డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, పైన ఉన్న పోస్టులకన్నిటికీ మీరు వెయ్యి రూపాయలు అయితే పే చేయాల్సి ఉంటుంది. మనం అటెండర్ జాబ్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మనం అటెండర్ జాబ్స్కి అయితే గిన ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే చేస్తే సరిపోతుంది. ఇంకా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, ఉమెన్ క్యాండిడేట్స్కి అయితే ఫీజు లేదు. ఓకేనా? ఈ కేటగిరీ వారికి అందరికీ ఫీజు లేదు, మీరు చెల్లించాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక అప్లై చేయాలనుకునే అభ్యర్థులు నవంబర్ ముప్పై తేదీ నుంచి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇక అప్లై చేయాలనుకునే అభ్యర్థులకి లాస్ట్ డేట్ వచ్చేసి ఏడో తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల వరకు టైం అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా అప్లై చేయాలనుకునే అభ్యర్థులు ఎవరైనా సరే ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. ఇక వెబ్సైట్ అడ్రస్ వచ్చేసి W W dot nitw dot AC dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.